Hi everyone, welcome back to my channel. This is Nancydany. ఇవాళ వీడియో వచ్చి మా తమ్ముడు పెళ్లి చూపులండి. చూడండి, మేము ఒక చిన్న ప్రైజ్ చేసుకొని రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అవుతున్నాం వెళ్ళడానికి. ఇంకా అందరం కిందకు వచ్చేసాం, కారు కోసం వెయిట్ చేస్తున్నాం. అందరం కిందకు వచ్చేసి ఇంక ఇప్పటి నుంచి మా వీడియోస్ తప్పకుండా వస్తాయండి. కొంచెం లేట్ అయింది, ఎందుకంటే కొంచెం వర్క్ ఉండడం బట్టి కొంచెం లేట్ అయింది. ఇప్పటి నుంచి కంటిన్యూగా వస్తాయి. మాకు మీ లవ్ అండ్ సపోర్ట్ మాకు ఇవ్వండి, మా వీడియోస్ చూస్తూ ఉండండి. ఇంకా అమ్మాయి వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోయాం, వచ్చేసాము. ఇంకా అందరం కారు దిగిపోయాం. ఇంకా లోపలికి వెళ్తున్నాం అమ్మాయి వాళ్ళ ఇంట్లోకి. ఇంకా లోపల అన్నీ మాట్లాడేసాం. మాకైతే మా అమ్మాయి నచ్చిందండి. అమ్మాయి ఫోటో మేము తర్వాత రివీల్ చేస్తాము ఫేస్. మాకు నచ్చితే ఇంకా మేము స్వీట్స్, ఫ్లవర్స్, అరటిపళ్ళు పెట్టాము. ఇంకా అలాగే ఒక ఫోటో క్యాప్చర్ చేసేసుకొని దిగేసి మేము ఇంకా రిటర్న్ అయిపోయాం. Wait for the next video. Thank you.